హాయ్, ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అయితే ముస్లిం స్టైల్లో శంకుస్థాపన ఎలా చేస్తారు ఏంటి అని ఈరోజు ఈరోజు వ్లాగ్లో మనం చూద్దాం. ఫస్ట్ అక్కడ బేల్దార్ మేస్త్రి అంకుల్ వాళ్ళు ఉంటారనమాట. ముస్లిమ్స్ అంటే పూజ ఏం చేయం కాబట్టి అన్నీ బేల్దార్ మేస్త్రి ఎలా చెప్తారో అలానే చేస్తాం మొత్తం. లోపల ఒక టేకిది చెక్క పెట్టి ఆ చెక్క లోపల నవరత్నాలు పెడతారు. నవ నవరత్నాలు ఐడియా ఉండే ఉంటుంది మీకు. నవరత్నాలు పెట్టి లోపల భూమి లోపల పెడతారనమాట దాన్ని. దాని మీద ఒక ఫైవ్ ఫైవ్ మెంబర్స్ కలిసి ఒక టాపీ టాపీ సిమెంట్ ఇస్తే ఆ అంకుల్ లోపల వేస్తూ ఉంటారు. బయట మా పెదనాన్న ఏమో అవన్నీ కలుపుతున్నారు. పెరుగు, పాలు, మజ్జిగ, తేనె, నెయ్యి అవన్నీ కలిపి వాళ్ళకి ఇస్తే అవి వాళ్ళ లోపల దాని లోపల వేసేస్తారు. వాళ్ళు నెక్స్ట్ అగరబత్తులు కూడా వెలిగిస్తున్నారు. అగరబత్తులు కూడా వెలిగించి సైడ్స్కి పెడతారనమాట. అవన్నీ కలిపి ఆ గుంతలో వేస్తారనమాట. ఆ గుంతలో వేసి కొంచెం కొంచెం సేపు ఆగిన తర్వాత టెంకాయలు అవి కొడతారు. నవధాన్యాలు వేస్తారు, టెంకాయలు కొడతారు, దాని లోపల నీళ్ళు వేస్తారు. చాలా చాలా ప్రాసెస్ జరిగిద్ది. కానీ హిందూస్కి ఏంటంటే వాళ్ళకి పూజ చేసి ప్రతి ఒక్కటి పూజారి చెప్తుంటే అవి చేస్తూ ఉంటారు కదా. కానీ మేము అలా కాదు, బేల్దార్ మేస్త్రి ఏం చెప్తే అది చేస్తూ ఉంటాం అన్నమాట మేము. అక్కడ టెంకాయలు కొడతారు. ఒక ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ ముత్తైదులు కానీ అంటే ఆ ఇంటికి పెద్దలు కానీ అలా ఫైవ్ మెంబర్స్ కొడతారు. దాంట్లో నేను కూడా కొట్టా ఒక టెంకాయ. ఎందుకంటే మా పెద్దమ్మకి నేనంటే సెంటిమెంట్ కాబట్టి నా చేత కూడా ఒక టెంకాయ కొట్టించింది. అలానే నవధాన్యాలు వేస్తారు. తర్వాత ఇదైన తర్వాత నవధాన్యాలన్నీ కలిపి దాని లోపల కొన్ని వేస్తారు, మళ్ళీ ఇంకొన్ని ఏమో బయట చల్లుతారు. ఆ టెంకాయలు కొట్టిన రాళ్ళని తీసుకెళ్ళి టెంకాయ కొడతాం కదా, ఆ రాయిని మళ్ళీ లోపల పెట్టి ఇంకా సిమెంట్ వేసి అది శంకుస్థాపన లాగా సిమెంట్ అవన్నీ కలిపేసేసి దాన్ని ఇంకా బిల్డ్ ఒక బిల్డింగ్ లాగా బిల్డ్ చేస్తారు ఫైవ్ ఫైవ్ రాళ్ళు పెట్టి. ఇలా ముస్లిం స్టైల్లో జరిగిద్ది. ఇంకా నిమ్మకాయలు కోసి పెడుతున్నాడు మా అన్నయ్య. నిమ్మకాయలకి పసుపు అద్దిచ్చి దాని లోపల ఫోర్ సైడ్స్ పెడతారు. ఫోర్ సైడ్స్ పెట్టి ఇంకొక బయట కూడా ఒక నిమ్మకాయ తిప్పి బయట వేస్తారు. అలా చేస్తారు. అది ప్రాసెస్ ఈ ప్రాసెస్ అనేది ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో అయిపోయింది. కానీ హిందూస్లో ఏంటంటే ఒక one hour, two hours, three hours వాళ్ళు పూజలు చేసి చెప్తారు కదా. కానీ మాకు అలా పూజలు అవేం లేవు కాబట్టి మేము ఇలా చేస్తాం. ముస్లిమ్స్లో కూడా కొంతమంది ఒక రకంగా చేస్తారు, మేము ఇంకో మేము ఒక రకంగా చేస్తాం. అలానే ఐదు మంది ముత్తైదులు కలిసి ఐదు నీ బిందెల నీళ్ళు అనేవి దాని లోపల పోస్తారన్నమాట.
ఆ నీళ్ళు లోపల పోసి అలానే వన్ డే మొత్తం వదిలేసి నెక్స్ట్ డే వచ్చి ఆ గుంతని పూడ్చేస్తారు. మా పెద్దమ్మ మనవరాలు అనమాట, తను కూడా నవధాన్యాలు వేస్తుంది. తిను మా అన్నయ్య, మా పెదనాన్న మొత్తం చల్లుతున్నారు నవధాన్యాలంతా, ఆ స్పేస్ మొత్తంలో చల్లుతున్నారు. ఇదంతా చల్లిన తర్వాత ఇంకా ప్రాసెస్ మొత్తం అయిపోద్ది. అయిపోయిన తర్వాత మేమేం చేసామంటే అక్కడే అక్కడ ఒక పురాతనమైన బావి ఉంది. అంటే మాది కనిగిరి కాబట్టి అప్పుడు కాటమరాయుడు పరిపాలించినప్పటి బావి ఉందన్నమాట అక్కడ. దాన్ని సట్టు బావి అంటాము. దాని లోపల any time twenty four by seven three hundred and sixty five days water వస్తాయి. కానీ అది మాకు అడ్రస్ తెలియక మేము వెతుక్కుంటా ఉన్నాం. తర్వాత మా పెదనాన్న పిలిచి ఇక్కడ ఉంది చూడండి అని చెప్పి పిలిచారు. ఇది చూడండి, దీని లోపల ఎనీ టైం వాటర్ ఉంటాయంట. అయితే చాలా స్వీట్గా ఉంటాయంట వాటర్, అంటే సాగర్ వాటర్ ఎలా ఉంటాయో అలా ఉంటాయంట. ఇది లోతుకు కూడా ఉంటుంది, కానీ పిల్లలందరూ అవి రాళ్ళు చెత్త వేసి అలా ఉంది. ఒకప్పుడు కనిగిరిలో ఈ వాటర్ తాగేవాళ్ళంట. అయితే దీని లోపల నిధులు కూడా ఉన్నాయంట. నిధుల్ని కాపాడుతూ ఒక నాగుపాము కూడా ఉంటుందంట లోపల. ఇది చెప్తుంటే విన్నా నేను, చాలామంది చెప్తుంటే. ఈ ఆ నాగుపాము చాలా అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది అంట. అప్పుడెప్పుడో పాత వాళ్ళు చూసి చెప్పారు. చెప్తే అది కూడా ఇప్పటికి కూడా నమ్ముతున్నాం. అయితే అక్కడ ఒక హోల్ ఉంటుందంట.